ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సంతోషంగా క్షేమంగా ఉండాలి అని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ కూడా ఉండాలి అని మీ అందరి తరపున కూడా నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు నీవు నన్ను చూడగానే ఒక్కసారి నా యొక్క చేతిని తాకి నేను ఇచ్చేటువంటి ఈ యొక్క అభయహస్తాన్ని నీవు స్వీకరించు బిడ్డ అనేసి అమ్మవారు అయితే మనకు ఈ విధంగా తెలియపరుస్తున్నారండి. మరి ఆ యొక్క సందేశంలో ఉండేటువంటి ఆ యొక్క పరమార్థం ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక అలాగే మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి యొక్క సందేశం ఈ రోజు ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బిడ్డ, ఈ రోజు నీకు ఈ తల్లి ఇచ్చేటువంటి అభయహస్తాన్ని నీవు తప్పకుండా అందుకుచ్చుకోవాల్సిందే. ఎందుకు అంటే ఒక పరిష్కారమే లేనటువంటి ఒక సందేహాన్ని నీవు కలిగి ఉన్నావు కాబట్టి నీకు కావాల్సినటువంటి ఈ పరిష్కారాన్ని చూపడం నీ తల్లిగా నా బాధ్యత. కాబట్టి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు, ఏదేమిటి అనేటువంటి ఒక సరైనటువంటి నిర్ణయాన్ని నీవు ఎంచుకోలేకపోతున్నావు. మంచి పరిష్కారము అనేది నీకు దొరకలేదు అని చెప్పి ఎంతో ఇరకాటంలో ఉన్నావు కదూ. అందుకే ఈ తల్లి నీకు ఈ విధంగా ఈ రూపంలో ఒక సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చింది. మరి నీవు ఆలస్యం చేయకుండా అసలు నీ తల్లి నీకు ఏం తెలియపరుస్తుంది అనే విషయాన్ని అయితే నీవు శ్రద్ధగా గ్రహించి చూడాలి. ఎందుకు అంటే నీ మనసులో ఉండేటువంటి ఆలోచనలు అన్నీ కూడా కాసేపు ప్రక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఈరోజు ఈ యొక్క సందేశాన్ని ఆలకించు బిడ్డ. ఎందుకు అంటే నీ మనసులో ఉండేటువంటి ఆలోచనలు, నీ మనసులో ఉండేటువంటి సందేహాలు అన్నిటినీ కూడా తప్పకుండా తీర్చాలి అని చెప్పి వీటిని అన్నిటినీ కూడా తీర్చాలి అని ఈ విధంగా నీ ముందుకు వచ్చాను. మరి ఎందుకు అసలు ఇంతకీ ఈ దుర్గమ్మ తల్లి నీకు ఏం తెలియపరచాలి అని అనుకుంటుంది అంటే, నిజంగా చాలా మంది ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతో ఏది చెయ్యాలో అర్థం కాక, అంటే ఏం చేస్తున్నామా, ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోవాలా, ఇటువంటివి అన్నీ కూడా అర్థం కానటువంటి కొంతమంది ఉంటారు. ఇటువంటి వారి అందరికీ కూడా నీ తల్లి ఈ విధంగా మీకు తెలియపరుస్తుంది. బిడ్డ, ఎందుకమ్మా నీ మనసులో అంత గూడు కట్టుకున్నటువంటి దుఃఖాన్ని అంతా కూడా నీలోనే నింపుకొని అంతా కూడా ఈ విధంగా సతమతమైపోతూ బాధపడుతూ వస్తున్నావు? ఏదైనా కానీ నీ తల్లికి నీకు నీవుగా తెలియపరిస్తేనే కదా తెలిసేది. ముందుగా అందరికీ ఈ విధంగా తెలియపరుస్తున్నామండి. మీ మనసులో ఉండేటువంటి అన్ని సంఘటనలు కూడా, మీ మనసులో ఉండేటువంటి అన్ని సందేహాలను కూడా పక్కన పెట్టండి. ఎందుకు అంటే ఈ యొక్క తల్లి ఎప్పుడూ కూడా అందరికీ కూడా ఆ యొక్క దేవుడితో సైతం అండి, అందరికీ కూడా ఒకే రకమైనటువంటి జీవితాన్ని ఎవ్వరికీ కూడా ప్రసాదించడు కదా. అందరికీ కూడా ఒకే రకమైనటువంటి సంతోషాలు, ఒకే రకమైనటువంటి కష్టాలు, ఒకే రకమైనటువంటి సుఖాలు ఎవ్వరికీ కూడా దక్కవు. ఎవరికి జీవితానికి సంబంధించినటువంటి వారి వారి యొక్క కర్మానుసారము అటువంటి వారికి అటువంటివి అన్నీ కూడా దక్కక తప్పదు. కాబట్టి ఏంటంటే ఇక్కడ తెలియపరుస్తుంది, ప్రతి ఒక్క సమస్యని, ప్రతి ఒక్క జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఎదుర్కొని తీరవలసింది. మన విధిరాత ఇది అని రాసిపెట్టి ఉన్నప్పుడు దాన్ని మనం ఎక్కడున్నా కూడా దాన్ని తప్పించుకోలేము అన్నమాట. కాబట్టి మనం కొన్ని సందర్భాల్లో ధైర్యంగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. ఈ రోజు కాకపోయినా మునుముందు రోజుల్లో మన జీవితంలో అంతో ఇంతో మార్పు అనేది మనకు ఆ యొక్క దేవుడు ఖచ్చితంగా ప్రసాదిస్తాడు అనేటువంటి ధైర్యాన్ని అయితే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. వెంటనే మనం అనుకున్నటువంటి వెంటనే కూడా ప్రతి ఒక్కరి జీవితము అనేది అనుకున్న విధంగా మారిపోదు కదండి. దానికంటూ కూడా ఒక సమయం, సందర్భము అని అంటారు కదా, అలా ఏదో ఒక సందర్భము అనేది తప్పకుండా రావాలి. మీరు ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తూ మీ మనసులో మదన అనేది చెందుతూ ఉన్నారు కదా, మీరు వేటికి కూడా ఆందోళన చెందకండి. మీరు దేనికి కూడా భయపడవలసినటువంటి అవసరాలు అయితే లేవు. ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మనకు బాగా అర్థమవుతుంది కదా. అందుకే నా బిడ్డల కోసం ఈ విధమైనటువంటి సందేశాలను ఈ రూపంలో తెలియపరుస్తూ ఉంటాను. మంచి నిర్ణయాలను, మంచి ధైర్యాన్ని కలిగి ఉండాలనేటువంటి ప్రయత్నము నాది అని ఈ విధంగా అమ్మవారు మనకు తెలియపరుస్తున్నారు.
ఆ
తల్లికి మనం చెప్పుకోవలసినటువంటి పని లేదండి. తల్లి, నా యొక్క జీవితాన్ని ఈ విధంగా మార్చు, నా యొక్క జీవితంలో నాకు ఇది కావాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి పని లేదండి. మన యొక్క జీవితము అనేది ఎలా సాగితే బాగుంటుంది, ఆ యొక్క తల్లికి వారి యొక్క బిడ్డల కష్టాలు, వారి యొక్క బిడ్డల జీవితాలు ఎలా ఉండాలో తెలియదు అని మీరు అంటారా? కాబట్టి మనం అడగడానికి ముందే ఆ యొక్క తల్లి మన జీవితానికి కావలసినటువంటి పనులు అన్నిటినీ కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ సామెత మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అడిగితేనే అమ్మైనా అన్నం పెడుతుంది అనేటువంటి సామెత ఉంది కదా. అమ్మ మాత్రం మన యొక్క ఆహారాన్ని గ్రహించి అడిగి మరి మనకు ప్రసాదిస్తుంది. మన యొక్క ఆకలి విలువ అనేది మనకంటే మన యొక్క తల్లికి బాగా తెలుసు. అటువంటిది ఈ రోజున మన యొక్క తల్లి స్థానంలో ఉండి ఆలోచించినటువంటి ఆ యొక్క దుర్గమ్మకు తన యొక్క బిడ్డల మనసులో ఏముందో తెలుసుకొని వారి కోసం ఒక చక్కని పరిష్కార మార్గాన్ని ఈ రోజు తెలియపరచాలి అని మన ముందుకు వచ్చారు. కాబట్టి మనం తీసుకునేటువంటి ఆ యొక్క నిర్ణయాన్ని ఆ యొక్క తల్లికి ఒక్కసారి మనం తెలియపరిచాము అనుకోండి, నా బిడ్డ నాకు ఈ విధంగా ఈ రోజు తెలియపరిచింది, తను ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని కూడా తనకు తానుగా సొంతంగా నిర్ణయించుకోలేదు, ఇటువంటి సంతోషాన్ని కూడా ఆ యొక్క తల్లి కూడా కలిగి ఉంటుంది. కొన్ని రోజులుగా నీవు అంతా కూడా ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నావు, ఎటువంటి నిర్ణయాలు కూడా నీవు తీసుకోలేకపోతున్నావు కదా. ఇలా నీ మనసు అనేది గందరగోళంగా ఉన్నప్పుడు నీవు ఆ యొక్క నిర్ణయము అనేది తీసుకోవాలి అన్నప్పుడు,
నువ్వు నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు కూడా ఆ యొక్క
నిర్ణయాన్ని నీవు తీసుకోలేకపోతున్నావు. అవును కదా బిడ్డ, ఇప్పుడు నీ తల్లి చెప్పేటువంటి ఈ మాటలను నీవు పూర్తిగా వినుచూడు, తర్వాత నీవే ఆలోచించుకో. ఒక మంచి నిర్ణయము అనేది నీకు తారసపడుతుంది, ఒక మంచి పరిష్కారం కూడా నీ ముందు ఉంటుంది. ఇలా నీవు తీసుకునేటువంటి నిర్ణయంలో ఒక మంచి మార్గము అనేది నీకు దొరుకుతుంది. అలాగే నీ యొక్క మంచి మనసుకు ఏ విధమైనదో పక్క వారికి కూడా తెలుస్తుంది. నీ యొక్క నిర్ణయమే నీ యొక్క జీవితాన్ని ఒక శాసనంలా శాసిస్తుంది, నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఈ నిర్ణయమే నీ యొక్క జీవితానికి ఒక అందమైనటువంటి పూల బాటలా మారుస్తుంది. చూడు బిడ్డ,
నీకు ఉన్నదానిలో నీకు తృప్తి అనేది లేకపోతే నీవు నీ యొక్క విజయాన్ని అయితే నీవు పొందలేవు. ముందు నీకు నీవుగానే నీ యొక్క మనసుకు నేను సంతోషంగా ఉన్నాను అనేటువంటి మాటలను చెప్పుకోవడం నీవు ఒక్కసారిగా
తెలియపరచుకో. నీకు నీవుగా చెప్పుకోవడము అనేదే కాకుండా
ఆనందంగా ఉండే విధంగా నీ యొక్క బిహేవియర్ని నీవే మార్చుకోవాలి. ఈ యొక్క తల్లి నీకు ఏదైతే ప్రసాదించిందో సంతృప్తిగా ఉండాలి.
దానితోనే నీవు
లేని దానికోసం నీవు ఎక్కువగా తారస అనేది పడవద్దు.
అలా
ఆశపడము అనేది తప్పు, కానీ దీనిని నీకు నీవుగా సాధించుకోవడంలో ఎటువంటి తప్పు అనేది ఉండదు.
కానీ
పక్కవారికి ఉంది నాకు లేదు అనేటువంటి అసూయను మాత్రం నీవు కలలో కూడా ఊహించుకోవద్దు. అది నీ యొక్క జీవితంలో సంతోషము అనేది లేకుండా చేస్తుంది. అర్థమవుతుందా? ఎప్పుడూ కూడా నీవు సంతృప్తిగా ఉండాలి అంటే ఈ పనిని నీవు మొట్టమొదటిగా చేయి. ఏదైతే లేదు అని నీవు అనుకుంటున్నావో దానికోసం నీ యొక్క పోరాటాన్ని ముందుకు సాగించు. అంతేకాని ఈర్ష అనేది చెందవద్దు. అలాగే చూడు బిడ్డ, ఇప్పుడు నువ్వు చేసేట దాని నుండి బయటపడితేనే ఇప్పుడు నువ్వు చేసేటువంటి పనిలో నీకు అంతా కూడా మంచి జరుగుతుందా లేదా అనేటువంటి ఆలోచన అనేది నీకు మనస్ఫూర్తిగా నీవే నీవు అని గ్రహించుకోగలుగుతావు. కాబట్టి నీ యొక్క ఆలోచనల పట్టే ఈ లోకంలో అన్నీ కూడా నీకు అర్థమవుతాయి అని నీవు ఇటువంటి విషయాన్ని మొట్టమొదటిగా నీవు గుర్తుంచుకో. కాబట్టి నీవు ఎలా అయితే ఆలోచిస్తావో అంటే మంచిగా ఆలోచిస్తావంటే మంచిగా, లేదంటే చెడుగా ఆలోచిస్తావు అంటే చెడుగానే జరుగుతాయి.
చెడ్డగా
కాబట్టి నీవు తీసుకునేటువంటి నిర్ణయాలే నీకు పునాది. కాబట్టి ఈ యొక్క లోకము అనేది కొందరికి ఎలా బ్రతకాలో ఖచ్చితంగా నేర్పిస్తుంది, కొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. అదేవిధంగా అసలు నీవు ఏ విధంగా ఇటువంటి వాటిని అన్నిటినీ కూడా నీవు జాగ్రత్తగా గమనించి నీవు ఏ విధంగా ముందుకు సాగితే నీవు విజయాన్ని అయితే పెంపొందించుకోగలుగుతావో అనే విషయాన్ని నీవు గుర్తుపెట్టుకో.
అయితే
నీవు నీ యొక్క విజయాన్ని ఎన్నోసార్లు అనుభవించావు. ఇప్పటి వరకు ఎన్నో గుణపాఠాలను నీవు నేర్చుకోగలిగావు.
ఇటువంటివి
అన్నీ కూడా నీకు తెలుసు కదా. కాబట్టి ఇటువంటి వాటినన్నింటినీ కూడా ఒక్కసారి నీకు నీవుగా జ్ఞాపకం చేసుకో. నీవు ఎటువంటి ఒక సరైనటువంటి నిర్ణయాన్ని అనేది
నీ వంతు నీవుగా ఒక్కసారి ప్రయత్నించి చూడు.
అంతేకాకుండా నీ మనసులో ఉండేటువంటి సంఘటనలు అన్నింటినీ కూడా దూరంగా నీ నుండి విడిచిపడాయి.
నీవు
తీసుకోవాల్సినటువంటి నిర్ణయము అనేది ఎవరిని కూడా అడగవలసినటువంటి పని ఏమీ ఉండదు.
ఇప్పటి
వరకు ఇన్నాళ్ల వరకు నీవు పడినటువంటి కష్టాలు, సమస్యలు, బాధలే నీవు ఒక మంచి నిర్ణయం తీసుకునేటువంటి ఒక మంచి మార్గాన్ని అయితే చూపుతాయి. కాబట్టి ఇప్పుడు నీవు ఎంతో గందరగోళంలో ఉన్నావు కదా. కాబట్టి నీవు ఏ విషయము అనేది నీవు ఆలోచించుకోలేకపోతున్నావు. ఈ యొక్క అభయహస్తాన్ని నీపై ఉంచుతాను. ఈ రోజు కలలో అయినా సరే ఈ యొక్క తల్లి స్పర్శ నీకు ఖచ్చితంగా తెలియస్తుంది.
నీ
మనసులో ఉండేటువంటి ఆలోచనలకు తప్పకుండా ఈ రోజు అయితే ఒక మంచి సమాధానాన్ని అయితే నువ్వు పొందుకుంటావు.
నీ యొక్క దశ
నిర్దేశాలు అన్నీ కూడా ఈ తల్లిని నీవు అడుగుతున్నావు కదా.
ఇప్పుడు
నా మాటలను ఆలకించావు కదా. కాబట్టి ఇప్పుడే నీ యొక్క నిర్ణయాన్ని ఎంచుకో.
సరైనటువంటి
నిర్ణయము అనేది నీ ముందే ఉండుతుంది. చూడు, ఇప్పుడు జరిగేటువంటి ఈ యొక్క సంఘటనలు అనేవి అన్నిటిని కూడా గ్రహించి ఆలోచించి నిర్ణయము అనేది తీసుకో. ఎందుకంటే ఆ యొక్క నిర్ణయం అనేది నీ యొక్క జీవితాన్ని, అంతా కూడా మంచిగా మార్చే విధంగా ఉండాలి.
నీ జీవితాన్ని
ఇక చూడు, నీకు ఏదైనా ఇంకేమైనా సందేహము అనేది ఉంటే యొక్క సలహాను కూడా తీసుకొని వారు చెప్పింది మాత్రమే నీవు ఆలకించి
నీ యొక్క కుటుంబ సభ్యుల సరైనటువంటి నిర్ణయాన్ని నీవు నీ యొక్క జీవితంలో తీసుకోవాల్సి ఉంటుంది.
ఎందుకు అంటే నీ యొక్క కుటుంబ సభ్యులే కేవలం నీకు ఎటువంటి అసూయ, ఎటువంటి పక్షపాతము అనేవి లేకుండా వారు మాత్రమే నీకు తెలియపరుస్తారు.
ఒక మంచి నిర్ణయాన్ని వారి యొక్క అభిప్రాయాన్ని నీతో వ్యక్తపరుచుకుంటారు. కాబట్టి
బయట వారిలో అందరూ కూడా ఆ విధంగా ఉండరు కదా. కాబట్టి నీవు తీసుకునేటువంటి ఆ యొక్క నిర్ణయాన్ని
చెడు జరిగేదేది ఏమైనా ఉంటే అది చేయొద్దు అని నీకే తెలియపరుస్తారు.
అది కూడా వారికి అనుకూలంగా మార్చుకునేటువంటి అవకాశము అనేది వారికి కూడా స్పష్టంగా ఉంటుంది. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరో చక్కని అమ్మవారి సందేశంతో మరో వీడియోలో కలుసుకుందాం.